హాయ్ అమ్మా, మా అందరికి నమస్కారం తల్లి. మరి ఈరోజు సండే కాదు, మళ్ళీ ఒక స్పెషల్ వీడియోతో మన ముందుకు వచ్చేసాను.
స్పెషల్ వీడియో.
ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు, మాకు ఒక వీడియో చాలలేదు, ఇంకో వీడియో చెయ్యను అని ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు.
ఓకేనా?
అందు గురించి కొద్దిగా వాళ్ళ కోసం పెద్ద మనం చేసుకుని వాళ్ళ కోసం స్పెషల్ గా ఒక వీడియోతో వచ్చేసాను.
ఓకేనా?
కిరాక్ ఐటమ్తో, క్రేజీ ఐటమ్తో, మీరు ఎంతగానో ఇష్టపడే ఐటమ్తో మీ ముందుకు వచ్చేసాను. ఆడవాళ్ళకి ఇష్టం ఏంటి ఏంటి నైటీ.
నైటీలు,
365 రోజులు కూడా ఇష్టమైన కలెక్షన్ అంటే 1,00,000 రూపాయలు చీర అన్న బీరువాలో ఉండిద్ది.
నైటీస్, నైటీస్,
వాళ్ళు తీసుకునే 150 నైటీ అయినా 300 నైటీ అయినా ఒంటి మీదే ఉండిద్ది.
నైటీలు మాత్రం
1,00,000 రూపాయలు పట్టు చీర కొంటారు, బీరువాలో భద్రంగా పెట్టుకుంటారు.
చూసుకుంటా ఉంటాం.
అదమ్మా నైటీ కలెక్షన్ తో మన ముందుకు వచ్చేసాను.
ఓకే, షూర్ అన్నా.
మనం ఎక్కడ అయ్యప్ప కలెక్షన్ ఎక్కడ ఏందనేది మనం కొత్తగా చూసే కస్టమర్లకి, మన సబ్స్క్రైబ్ దేవుళ్ళకి, మన కస్టమర్ దేవుళ్ళకి చెప్పేద్దాం తల్లి.
షూర్ అన్నా.
అలానే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పే ముందు మన శోభమ్మ ఛానల్ ఎవరైనా సరే JOY'S TRENDS channel కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోవద్దు, క్లిక్ చేయండి. ఎందుకంటే ఆమె తీసే ఏవైతే వీడియో ఉంటాయో డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వస్తాయి తల్లి. ఎందుకంటే ఆమె ఒక ఆడవాళ్ళకి ఎలా ఉండాలి ఏందనేది కంపల్సరీ ఆమె వీడియో ఫాలో అవ్వండి, మీకే అర్థమైంది. ఒక మహిళ ఇంట్లో కూర్చొని వ్యాపారం చేయొచ్చు అనేది ఆమె వీడియో పరంగా ఉండిద్ది.
Thank you అన్నా, thank you.
మంచిగా అంటే ఇప్పుడు దా చేయకపోతే చేయండి, చేసిన తర్వాత మీరు అనుకుంటారు ఎందుకు చేయలేదు ఇన్ని రోజులు అని. 100% పక్కా. ఓకేనా తల్లి? మనం ఎక్కడ, మనం ఏందనేది చూద్దాము.
ఓకేనా?
మనది వచ్చేసి అయ్యప్ప కలెక్షన్ అమ్మా. అయ్యప్ప కలెక్షన్ ఎక్కడ? గుంటూరు అమ్మా. గుంటూరులో ఎక్కడైనా సరే స్టేషన్ రావాల్సింది, ఎక్కడి నుంచైనా స్టేషన్ కానీ లేదంటే రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ రావాలి.
రైల్వే స్టేషన్కి రావాలి, తర్వాత రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ రావాలి.
బస్ స్టాండ్ కాడి నుంచి వైష్ణవి వాసవి అంటే వెల్ noted.
Well noted.
Vaishnavi దాటంగానే Reliance mart, Reliance mart దాటంగానే walkable distance. ఇదంతా వాకబుల్ డిస్టెన్స్ నేను చెప్పేది. రిలయన్స్ మార్ట్ దాటంగానే కొద్దిగా ముందుకు వచ్చారంటే ఎడం చేతి వైపుకి మినర్వా హోటల్స్, టీ హోటల్స్ వస్తాయి. అది దాటంగానే కొద్దిగా వాకబుల్ డిస్టెన్స్ లోనే వచ్చారంటే క్లోజ్ చేసి ఎల్లో కలర్ లో పెట్రోల్ బంక్ ఒకటి ఉంటుంది.
ఓకేనా? పెట్రోల్ బంక్ ఉంటుంది.
అది దాటంగానే ఆనుకునే సందు. లేదు మీకు ఇంకా అర్థం కాలేదు ఒక్కసారి కాల్ చేయండి, నేను లొకేషన్ పెడతా. లేదు ఇంకా అర్థం కాలేదు డైరెక్ట్ నేనైనా వస్తా. ఓకేనా?
ఓకేనా?
కంపల్సరీ. ఓకేనా? ఈ రోజు లేట్ చేయకుండా మన 110వ వీడియో, 110వ వీడియో ఒక special collection, nighties collection, tops collection కూడా మన ముందుకు వచ్చేసాము.
110వ వీడియో.
ఓకే, మన దగ్గర ఏముంటాయి?
ఓకేనా?
మన దగ్గర నైటీస్ ఉంటాయమ్మా, టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, 3 పీస్ సెట్లు ఉంటాయి, చున్నీస్ ఉంటాయి. అంటే 365 రోజులు కూడా మీరు ఇంటికాడ ధైర్యంగా అమ్మే కలెక్షన్ అయ్యప్ప కలెక్షన్ ఉండిద్ది. ఓకేనా తల్లి? లేట్ చేయకుండా మన కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదామమ్మా. మన ఫస్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం తల్లి.
షూర్ అన్నా.
ఇదిగోండి చూడండి, మన ఫస్ట్ కలెక్షన్ సూపర్ కిరాక్ ఉండిద్ది, క్రేజీ ఐటమ్. 300 నైటీలతో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, 300 నైటీలు. మీరు 10 తీసుకుంటారా, 20 తీసుకుంటారా, 30 తీసుకుంటారా, 100 తీసుకుంటారా, మీ చాయిస్. 100 నైటీలు కావాలన్నా కూడా చేస్తాం. మీ ముందే ఉన్నాయి చూడండి, ఇది ఇది ప్యూర్ కాటన్ అని నేను చెప్పను.
ఫుల్ స్టాక్ ఉందన్న ఫుల్ స్టాక్ తో వచ్చాము. ఓకేనా?
90% కాటన్, 10% మిక్స్. క్వాలిటీ ఆసమ్ ఉండిద్ది. కలర్ పోదు, షేడ్ అవ్వదు, షింక్ అవ్వదు. 100% రాసుకోండి. మనం మాట చెప్పామంటే మన మాటే అన్నమాట. చాలా బాగుండిద్ది, చాలా కంఫర్టబుల్ గా కూడా ఉండిద్ది. ఇవి మనం ఇచ్చేస్తున్నాము ఈ రోజు ఒక స్పెషల్ ఆఫర్ అమ్మా.
ఓకేనా?
మినిమం 10 నైటీస్ తీసుకోవాలా. 10 నైటీలు తీసుకోండి, 150 ఇంటూ 10. మీరు ఎన్ని కొంటే అన్ని, ఓకేనా?
150 ఇంటూ 10.
మినిమం 10 కంపల్సరీ తీసుకోవాలా. లేదన్నా మేము 4-5 తీసుకుంటామంటే 160. ఫుల్ కలెక్షన్ ఉండిద్ది, నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
కలర్ పోదు, షేడ్ అవ్వదు, షింక్ అవ్వదు.
కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి ఇలా స్క్వేర్ నెక్ వచ్చి చిన్న చిన్న పైపింగ్స్ తో, అండ్ మనకి నెక్ దగ్గర ఏమో మనకి బాడీ పార్ట్ అంతా ఒక కలరు, అండ్ నెక్ దగ్గర హ్యాండ్స్ దగ్గర వచ్చేసరికి మనకి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇలా టూ ఫ్యాబ్రిక్స్ తో మనకి నైటీ అయితే ఉంటుంది. ఇది మనకి XXL వరకు చక్కగా వేసుకోవచ్చండి. అండ్ ఫ్రీ సైజ్ అయితే ఉంటుంది. హైట్ వెడల్పు అయితే మాత్రం పక్క బాగుంది. విత్ మనకి వచ్చేసరికి కలర్ అయితే గ్యారంటీ.
XXL పక్కా వస్తుంది తల్లి, XXL పక్కా వస్తుంది.
అవునన్నా. Blue colour, navy blue colour, pink colour ఎవరైనా 10 పైన తీసుకుంటే మీకు వచ్చేసరికి 150 ఇంటూ మీరు ఎన్ని పీసెస్ తీసుకుంటే అన్నమాట. ఒకవేళ ఎవరైనా ఒక 5-6 తీసుకుంటే ఏందన్న రేటు?
160 అమ్మా, అది కూడా అమ్ముకునే వాళ్ళకి.
160 రూపీసా?
ఓకేనా తల్లి? 160 రూపాయలు. అంతే, చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ఉంటారు, అందరూ 10-20 తీసుకోవాలంటే తీసుకెళ్ళారు కాబట్టి అందు గురించి అడిషేషన్ ఒక 10 రూపాయలు వేరియేషన్ పెట్టాను. కంపల్సరీ 10 తీసుకుంటారా, 20 తీసుకుంటారా, 30 తీసుకుంటారా, 50 తీసుకుంటారా, 100 తీసుకుంటారా, మీ చాయిస్.
ఓకేనా?
300 నైటీలు, 300 నైటీస్ మీ ఇష్టం.
300 నైటీస్, చిన్న చిన్న పూలు, రెడ్ కలర్, పిస్తా గ్రీన్ అండ్ మనకి చిగురాకు పచ్చ, అలానే వైన్ ద్రాక్ష colour, blue colour, maroon red, tomato red and sea green and మనకి వచ్చరికి మిర్చి రెడ్, పింక్ కలరు, అలానే మనకి వచ్చరికి మంచి emerald green, dark pink and wine colour, navy blue shade, అలానే రెడ్ అండి, pink and bottle green, yellow colour, అలానే మనకి వచ్చరికి రెడ్ కలర్లో వేరే చెర్రీ రెడ్ కలర్ విత్ మనకి బ్లాక్ కలర్, రామా గ్రీన్ విత్ మనకి ఎమరాల్డ్ గ్రీన్, పింక్ విత్ మనకి royal blue and Lux green, అలానే మనకి వచ్చరికి మెజంతా పింక్, లైట్ ద్రాక్ష అండ్ మనకి స్నఫ్ షేడు, అలానే గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి పర్పుల్ షేడ్ అండి, beautiful mustard and navy blue and మనకి వచ్చరికి చిలక పచ్చ కలరు అండ్ మనకి వచ్చరికి మంచి బ్లాక్ స్నఫ్ కి మనకి వచ్చరికి మస్టర్డ్ అనమాట, పర్పుల్ పింక్ అండి, నావీ బ్లూ గ్రే కలరు, అలానే చీకు shade and pink and ash, అలానే ఐస్ బ్లూ అన్న చెప్పండి అన్న, రెడ్ చెప్పండి చెప్పండి సీక్రెట్.
ఇందులో తల్లి, ఇందులో మీకు తెలియని సీక్రెట్ ఒకటి చెబుతాను చూడండి. ఇప్పుడు దాకా జనాలకు తెలియని సీక్రెట్ ఇది.
ఓకే.
ఎందులో ఉన్న డెడ్ ఉండిద్దేమో కానీ నైటీస్లో ఉండదు, తెలుసా?
అవునన్నా, తెలీదు, మీరు చెప్తే మాకు బల్బ్ వెలుగుతుంది.
ఏది ఒక రోజు లేట్ అయ్యిద్ది, ఒక రోజు లేట్ అయిద్దేమో కానీ కంపల్సరీ అమ్ముతారు, గుర్తుంచుకోండి.
అవును,
నైటీస్ ఒకటి, టాప్స్ ఒకటి, ఓకేనా, చున్నీస్ ఒకటి, లెగ్గిన్స్ ఒకటి, మెయిన్ ఐటెం పెట్టుకోండి కంపల్సరీ.
అమ్మేస్తారు. ఓకే. లెగ్గిన్స్ ఒకటి
ఒక రోజు లేట్ అయిద్దాం మీరు అమ్మడం, కంపల్సరీ అమ్ముతారు.
కానీ అమ్మేస్తారు.
ఇప్పుడు ఇదిగో మా లెగ్గిన్స్ లో ఉన్నాయి మెయిన్ కలర్స్ 10 ఉంటాయి. మెయిన్ కలర్స్ అంటే ఏంది, 40-50 కలర్స్ కాకుండా వైట్, బ్లాక్, రెడ్, ఇలా 365 రోజులు వాడే కలర్స్ అయ్యాయి.
వైట్, బ్లాక్, గోధుమ కలరు, రెడ్, కొన్ని కలర్స్. అవును.
మన ఇంట్లో 30 టాపులు ఉన్నాయి, 30 టాపుల మీదకి మ్యాచింగ్ అయ్యే కలర్స్ ఆ 10 కలర్స్. రేర్ కలర్స్ ఏ 1 2 తగులుతాయి.
అవునన్న, నిజమే. అవును.
అదే నేను అంటది, మెయిన్ కలర్స్ అలా పెట్టుకున్నారంటే ఇళ్ళకాడ నిలబెట్టి వ్యాపారం చేస్తారు. మీరు పీస్ టు పీస్ అమ్మగలరు, అంతవరకు అయితే పక్కా. అది మాత్రం ఒకసారి క్లారిటీ చూసుకోండి. 10 మీకు నచ్చిన చక్కగా తీసుకోండి. నైటీస్ 365 రోజులు అమ్ముతారు, డెడ్ ఉండదు. ఇంకా మిగతా ఐటమ్ అంటారా చెప్పను నేను, మీరు కొద్దిగా అది ఆలోచించుకొని తీసుకోండి. ఇందులో అయితే మాత్రం ఫుల్ కలెక్షన్ ఉంది.
ఫుల్ కలెక్షన్ ఉంది.
300 డిజైన్స్ మన కోసం తెచ్చేసాను నైటీల కలెక్షన్ లో 300. ఓకేనా? చక్కగా ఇదెంత అమ్మొచ్చు అంటే ఇళ్ళకాడ ఏమి లేదంటే మీరు చక్కగా 200 అమ్మండి, ఇబ్బంది ఏమి లేదు.
200 పక్కా.
అంతవరకు అయితే పక్కా. ఓకేనమ్మా? ఇదిగోండి ఇవంతా కూడా ఫుల్ కలెక్షన్ ఉండిద్ది, చక్కగా పర్చేజ్ చేసుకోండి.
Blue and snuff shade, bottle green, maroon red and pink colour, అలానే మనకి గ్రీన్ షేడ్, పింక్లో కూడా లైట్ అండ్ డార్క్ పింక్ అనమాట.
ఇదిగోమ్మా ఇవన్నీ అయ్యాయి.
ఓకేనా? వైన్, అలానే మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ అండి. అలానే మనకి వచ్చేసరికి మంచి chocolate shade and bottle green and light orange, blue colour and black colour. Colours చెప్తున్నాను. ప్రతి నైట్కి మీకు హ్యాండ్స్ దగ్గర, నెక్ దగ్గర పక్కా కాంట్రాస్టే వచ్చింది చూడండి. మంచి బాందిని డిజైను, ఫ్లవర్ ప్యాటర్న్, అలానే చిన్న చిన్న పూలు, అలానే బాల్ డిజైను, అలానే diamond design, Rama green and chocolate and bottle green, navy blue colours అయితే ఫుల్ మంచి మంచి కలర్ చార్ట్ అండి. ప్రైస్ వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ అమ్ముకునే వాళ్ళకి ఒక 10 పైన తీసుకుంటే 150 ఇంటూ ఇంకెన్ని తీసుకుంటాను అనమాట. ఎవరైనా ఒక 10 లోపు ఒక 3-4 తీసుకున్నా, 2-3 తీసుకున్నా, లేదంటే ఒక 5-6 తీసుకున్నా వాళ్ళకి వచ్చేసరికి 160 రూపాయలు పడుతుందండి. 160 రూపాయలు ఇంటూ మీకు వచ్చేసరికి 10 లోపు అనమాట. ఇదైతే గమనించండి.
చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో
చాలా అన్న చాలా డిజైన్స్ ఉన్నాయి అసలు, చాలా మంచి మంచి.
చెప్పాను కదా. 300 నైటీలతో మీ ముందుకు వచ్చాను ఒక స్పెషల్ కలెక్షన్ తో, నైటీల స్పెషల్ కలెక్షన్.
ఓకేనా? అండ్ మనకి ఇంకా కలర్స్ ఉన్నాయండి, ఇంకా డిజైన్స్ ఉన్నాయండి.
ఫుల్ డిజైన్స్ ఉన్నాయమ్మా, చెప్పాను కదా.
సపోటా షేడు,
300 పీసులతో మీ ముందుకు వచ్చాను.
300 రకాల డిజైన్ నైటీస్తో ఒక్కటే ప్రైస్. మళ్ళీ అప్పుడు అన్ని చూపిస్తున్నామని వేరే వేరే ప్రైస్ అనుకుంటారేమో, అన్ని కూడా సేమ్ ప్రైస్తో మీకు కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి pink colour, navy blue colour, అలానే మనకి వచ్చేసరికి maroon red and beautiful black, అలానే మనకి వచ్చేసరికి బ్లూ షేడ్ అండ్ మనకి బ్లాక్ కలరు. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. And light orange, snuff shade, bottle green colour, అలానే యాష్ కలర్ కాంబినేషన్ అండి, థిక్ నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి ద్రాక్ష, అలానే మనకి వచ్చేసరికి బ్లాక్ అండ్ పింక్, అలానే మనకి నావీ బ్లూ అండ్ రత్నావళి బ్లూ కలరు, మెరూన్ రెడ్ విత్ మనకి రాయల్ బ్లూ, లైట్ ద్రాక్ష అండ్ డార్క్ ద్రాక్ష కలర్ అండ్ లైట్ పిస్తా గ్రీన్, బాటిల్ గ్రీన్ కలర్. ఇదేమో క్వైట్ కాంట్రాస్ట్ లావెండర్ పింక్ అనమాట, ఐస్ బ్లూ కలరు, అలానే మనకి సీ గ్రీన్, అలానే మనకి చూడండి ball design blue and grey colour, same combination లో పింక్ కూడా ఉందన్నమాట. Peacock blue, red, emerald green, అలానే డార్క్ పింక్, అలానే చెర్రీ పింక్, అలానే మనకి వచ్చేసరికి చిన్న చిన్న flowers black and yellow colour, Rama green and మనకి సేమ్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి మిర్చి రెడ్ విత్ మనకి బ్లూ షేడ్ అనమాట.
సో నెక్స్ట్ వైన్ కలర్, అలానే మనకి రత్నావళి shade, light lavender, dark bottle green, మిర్చి రెడ్ కలర్. డిజైన్స్ కలవట్లా, కలర్స్ కలవట్లా. అలానే మనకి వచ్చరికి ప్యూర్ కాటన్ 2XL వరకు వేసుకోవచ్చు. జస్ట్ మనము హోల్సేల్గా ఎవరైనా అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళు కలెక్షన్ కలుపుకుంటారంటే జస్ట్ 10 పైన తీసుకోండి. మీకు వచ్చేసరికి 150 ఇంటూ 10 అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకెంత కలెక్షన్ కావాలి అన్నా మీరు తీసుకోవచ్చు. ఈ కలెక్షన్ మీద మీరు ఎంత పెట్టుబడి పెట్టినా మీకు డెడ్ స్టాక్ అవ్వదు. ఎందుకంటే ఎనీ టైం నైటీస్ ఎవరో ఒకరు నీడ్ ఉంటుంది. ఇళ్ళ పక్కన వచ్చి ఆ కస్టమర్ ఈ కస్టమర్ ఎవరో ఒకరు కొనుక్కుంటూనే ఉంటారు. ఒకవేళ 10 లోపు ఒక 5-6 తీసుకుంటాం అనుకునే వాళ్ళకి, 2-3 తీసుకుంటాం అనుకునే వాళ్ళకి జస్ట్ 10 రూపీస్ వేరియేషన్ అండి. Beautiful grey, beautiful navy blue, అలానే మనకి మిర్చి red and ash colour, pista green colour, orange colour combination, navy blue and royal blue colour. Colours 300 రకాల డిజైన్స్ అండి. ప్రతి నైట్కి మీకు వచ్చేసరికి బాడీ పార్ట్, అలానే మనకి వచ్చేసరికి హ్యాండ్స్ పార్ట్ వేరువేరుగా అయితే ఉన్నాయన్నమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. రాయల్ బ్లూ, చిక్కు షేడు, మెరూన్ రెడ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి వైన్లోనే డిఫరెంట్ డిజైన్, ఎమరాల్డ్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి లైట్ సిమెంట్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి టొమాటో రెడ్, మిర్చి red, pink colour, purple colour, blue colour, రత్నావళి colour, peacock blue, parrot green and lavender, dark navy blue and Rama green, grey colour, వంకాయ కలర్, రత్నావళి బ్లూ, రత్నావళి బ్లూ షేడ్, పింక్లో షేడ్, బాటిల్ గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి light and dark orange colour. Colours అయితే సూపర్ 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 అండి.
కూడా ఓకేనా? మినిమం 10 నైటీలు తీసుకోండి, 150 రూపాయలు ఇంటూ 10. ఓకేనా? 10 నైటీలు తీసుకుంటారా, 20 తీసుకుంటారా, 30 తీసుకుంటారా, 50 తీసుకుంటారా, 100 తీసుకుంటారా, 300 నైటీల వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. త్వరపడండి. ఒకసారి మనం వీడియో పెట్టామంటే టక్కా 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 ఆర్డర్లు పడతాయి. ఇంకో విషయం కూడా చెబుతున్నాను, చక్కగా ఎవరైనా లోకల్ అయినా నాన్ లోకల్ అయినా ఫస్ట్ చక్కగా షాప్కు విజిట్ అయ్యి క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి.
ఓకేనా?
రండి వచ్చి ఎంతో మంది తల్లి, ఎంతో మంది అక్కలు, ఎంతో మంది చెల్లెళ్ళు, ఎంతో మంది తల్లులు అయితే చల్లని దీవెన మాకు ఇప్పుడు ఎల్లప్పుడూ కూడా మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ చెబుతున్నాను, మళ్ళీ మళ్ళీ చెబుతాను, మళ్ళీ చెబుతున్నాను, అందరికీ పాదాభివందనం అమ్మ. అలే కాదు, ఎన్నిసార్లు చెప్పినా ఒకటే అమ్మ.
ఎన్నిసార్లు చెప్పినా ఒకటే మాట.
వైజాగ్ అయితేనేమి, తిరుపతి అయితేనేమి, చిత్తూరు అయితేనేమి, ఖమ్మం అయితేనేమి, ఇటు చూస్తే సత్తెనపల్లి, రేపల్లి, నరసరావుపేట, చిలకలూరుపేట ఎంతో మంది కస్టమర్లు తల్లి. ఓకేనా? ఇదంతా ఒక ఎత్తు అయితే హైదరాబాద్, పటాన్ చెరువు, యా, ఎల్షూ నగర్, అమీర్పేట
తెలంగాణ, ఆంధ్ర దాటి తెలంగాణ. ఓకేనా? అక్కడి నుంచి రావడం రియల్ ఇంకా అసలు అన్నా.
కస్టమర్లు వస్తున్నారు. ప్లస్ అదే కాదు, ఆన్లైన్ ఆర్డర్
రెండు.
ఇలాగా చాలా మంది. అందు గురించి నేనేం చెబుతాను, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా పాదాభివందనం తల్లి.
వావ్.
ఎందుకంటే వాళ్ళు రావటం కాదు, ఇంకా సపోర్టు వాళ్ళ హస్బెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా తీసుకురావటం, వాళ్ళు కూడా సపోర్ట్, అందరి సపోర్ట్ అమ్మా.
చైన్ కంటిన్యూ. అవునన్నా. అవునన్నా, నిజమే నిజమే.
ప్రతి ఒక్కరు కాదు, అక్కలు తెలియలు తల్లి తెలియలే కదా,
వాళ్ళు ఇంత దూరం ఎందుకు ఆగిపోదామంటే స్టాప్ రావడం.
అంతే వాళ్ళు కూడా ఫుల్ సపోర్ట్ చేసి మాకు మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొని వచ్చి చక్కగా వాళ్ళకి ఏ కావాలంటే అవి తీసుకొని వెళ్ళి వాళ్ళు కూడా వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయని చెప్పి చెబుతున్నాం.
అమ్మ అవునన్నా, నిజమే అన్నా.
అక్కలు చెల్లెలు సపోర్టే కదా, అన్నలు అందరి సపోర్ట్ అమ్మా, ఫుల్ సపోర్ట్. ఒక అక్క ఒక చెల్లిని పరిచయం చేసింది, ఒక చెల్లి ఒక తల్లిని పరిచయం చేసి, ఒక తల్లి మళ్ళీ ఒక అక్కని పరిచయం. అలాగా మా చైన్ అనేది వీడియో వీడియోకి తల్లి మేమున్నాం అంటూ మాకు సపోర్ట్. ఒక స్టెప్ ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ మేమున్నాం అన్నా, మేమున్నాం. అయ్యప్ప కలెక్షన్ ఏంటంటే మనది, అయ్యప్ప కలెక్షన్ మాది కాదు మనదే అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మాకు చెబుతున్నారమ్మా.
మనది.
చాలా thank you sister.
Okay,
మేమున్నామన్నా అంటూ మాకు అయ్యప్ప కలెక్షన్ బలం, కస్టమర్ దేవుళ్ళే బలం, కస్టమర్ల బ్లెస్సింగ్సే బలం.
బలం, కస్టమర్ దేవుళ్ళే.
ఓకే తల్లి, ఇవన్నీ 150 రూపాయలు. 10 నైటీలు తీసుకోండి కంపల్సరీ 150. 10 పైన ఎన్నైనా తీసుకోండి 150. 10 తీసుకుంటారా, 20 తీసుకుంటారా, 100 తీసుకుంటారా, మీ చాయిస్.
మీ ఇష్టం.
ఓకేనా? మరో కలెక్షన్ చూద్దాం సార్.
షూర్ అన్నా.
వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి, నైటీస్ కలెక్షన్ చూసాం కదా, ఇదంతా టాప్స్ కలెక్షన్.
ఓకే, అవునన్నా.
ఇక టాప్స్ లోకి వెళ్ళిపోదాం తల్లి.
ఓకే అన్నా.
ఇవన్నీ కూడా నైరా కట్సే, నైరా కట్సే తల్లి.
నైరాస్
సూపర్ ఉండేది. నెక్ దగ్గర వర్క్ ఇస్తాడు. ఇలా 3/4 హ్యాండ్స్ rayon.
3/4 hands, backs adjustable ropes, rayon material. అలా మనకి వచ్చేసరికి నైరా.
మరి వీటి ప్రైస్ చూడండి, ఎనీ ఫోర్ తల్లి 1000 రూపాయలు మాత్రమే, 1000 రూపీస్.
ఓకే అన్నా. ఓకేనా. ఎనీ 4000 రూపీస్. సో 1000 రూపాయలకి 4 టాప్స్.
ఎంతో మంది ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు, ఏందన్నా నువ్వు ఇక పెట్టవా, 1000కి 4 టాపులు పెట్టవా అని. వాళ్ళ గురించి ఈరోజు స్పెషల్ గా ఒక వీడియో చేస్తున్నాను. ఓకేనా?
500కి 4, 1000కి 4, ఎనీ టైం మన దగ్గర ఉంటాయి అన్నమాట.
1000కి 4 ఫుల్ కలెక్షన్ ఉండిద్దమ్మా. 500కి 4 పెట్టలేదని ఎవరు ఏమనుకోవద్దు. ఎవరికైనా కావాలంటే హాయ్ 504 కావాలని పెట్టండి, కంపల్సరీ ఫొటోస్ పెడతాను. బండిల్ టు బండిల్ తీసుకుంటే 110 రూపాయలకే ఇస్తాను, సెట్ టు సెట్.
ఓకేనా.
ఓకేనా? చక్కగా పర్చేజ్ చేసుకోండి.
ఓకే.
ఎన్ని కావాలన్నా పర్చేజ్ చేసుకోండి, ఎక్కడికి కావాలన్నా పర్చేజ్ చేసుకోండి. త్రూ అవుట్ ఇండియా మొత్తం షిప్పింగ్ ఉండదు. కొరియర్ ఛార్జెస్ అనేది అడిషనల్ గా ఉంటాయి. మీరు చక్కగా పర్చేజ్ చేసుకోండి. మీకు ఇంటికి వచ్చేంత వరకు ఫుల్ అది అంతే.
సో ఫుల్ గ్యారంటీ ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు రీచ్ అయ్యాకే మాకు హ్యాపీనెస్ వస్తుందండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వచ్చినంత వరకు మాది బాధ్యత, మీకు వచ్చినంత సేపు మాదే, మీకు వచ్చిన తర్వాత మీది.
మీది.
ఇదిగోమ్మా చూడండి, సూపర్ ఉండేది.
ఓకేనా.
250 ఎనీ 4 1000 రూపీస్ ఈచ్ వన్ పడేది.
కొన్ని అంబ్రిల్లాస్ కూడా ఉంటాయండి. అంబ్రిల్లాస్ వస్తాయి, నైరాస్ వస్తాయి అన్నమాట.
ఎక్కువ శాతం నైరానే ఉంటాయి తల్లి,
ఎక్కువ ఆల్మోస్ట్ మనకు ఒక 78% నైరాస్ ఉంటే ఒక 20% అలా మనకి అంబ్రిల్లాస్ ఉంటాయి అన్నమాట.
నైరానే ఉంటాయి. ఇదిగోండి ఎన్ని నైరానే చూడు తల్లి, అన్ని ఎన్ని కూడా 1000కి 4 మీ సెలక్షన్.
ఓకేనా.
మీకు ఎన్ని కావాలంటే అన్ని.
గ్రీన్, పింక్, అలానే రెడ్ కలర్. ఇది ఇలా మీకు ఎలాగ ఇటు మీరు బటర్ఫ్లైస్ అనమాట.
ఇది బటర్ఫ్లై
అండ్ మనకి shibori pattern, Pochampally design and green colour, navy blue colour, grey colour, colours అయితే చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి నైరాస్ లో మంచి మంచి డిజైన్స్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 4 టాప్స్ మనకి 1000 రూపీస్ ఓన్లీ. గ్రీన్ కలర్, అలానే మనకి వైట్ మీద పింక్, వైట్ మీద ఎల్లో అండ్ చిలకపచ్చ కలరు, పింక్ కలర్, అలానే కృష్ణ బ్లూ షేడ్ అండ్ పింక్ లో మరో డిజైన్, అలానే మనకి లైట్ చీకు కలర్ అండి, డార్క్ మెజంతా అండ్ మనకి గోల్డెన్ చందనం కలరు. ఇది సేమ్ పీస్ అన్ని కూడా సైజెస్ వచ్చేసరికి ఇదిగోండి ఎక్సెల్ సైజ్ అండి.
సైజు ఎక్సెల్ ఎల్ వాళ్ళకి కూడా సరిపోవచ్చు, చక్కగా తీసుకుని ఆల్టరేషన్ చేయించుకోవచ్చు అమ్మా.
ఎవరికైనా నచ్చితే ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు.
సైజు పెద్దదైనా పర్లేదు, చిన్నదైతేనే ప్రాబ్లం కదా తల్లి.
అవునవును, అది మాత్రం పక్కా అన్న.
ఇదిగోమ్మా ఇది బండిల్, ఇందులో 4 కలర్స్ వస్తాయి.
ఓకేనా?
ఈ సెట్ చూడు, ఓకేనా?
4 వస్తాయి.
4 కలర్స్, ఓకేనా?
Same design, 4 కలర్స్
same 1000 రూపాయలు. చూడండి సూపర్ ఉండేది బండిల్. బండిల్ టు బండిల్ కావాలన్నా ఇస్తా. ఇదిగోమ్మా బండిల్ సేమ్ ఇటు 4 కలర్స్ వస్తాయి.
ఇస్తారు. బండిలు.
చక్కగా పర్చేస్ చేసుకోండి. ఎన్ని బండిల్స్ కావాలన్నా ఇస్తాయి. ఇదిగో ఇదో బండిల్ చూడమ్మా, చక్కగా బండిల్ టు బండిల్.
అన్న నేను పట్టుకుంటాను.
ఇవన్నీ కూడా 4 టాపులు 1000 రూపాయలు. బండిల్ టు బండిల్ ఎన్ని బండిల్స్ కావాలన్నా ఇస్తా.
బండిల్ టు బండిల్ ఎంత స్టాక్ కావాలన్నా ఇస్తామన్నమాట.
ఫుల్ కలెక్షన్ అనేది ఉండిద్ది. ఫుల్ కలెక్షన్ అనేది అయ్యప్ప కలెక్షన్ ఉండిద్ది. నేనేమంటాను, షాపుకు రండి.
ఇది వాటికన్ మెటీరియల్.
వాటికన్ మెటీరియల్ అమ్మా, వాటికన్ మెటీరియల్. ఇవి కూడా సేమ్ ప్రైస్ కి అవైలబిలిటీలో పెట్టేశాను.
సేమ్ ప్రైస్ కి 1000కి 4లో పెట్టేసామన్నమాట.
ఇదిగోమ్మా చూడండి
ఓకేనా? క్రీమ్ కలర్, వైన్ కలర్, అలానే మనకి వస్తుంది light baby pink and red colour and emerald green, pink colour.
ఇవన్నీ.
Colours కానీ డిజైన్స్ కానీ సూపర్ ఉన్నాయండి. 1000కి 4, జస్ట్ 1000 రూపీస్కి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 4 టాప్స్ అనమాట. అండ్ అన్న
మరి చూసాం కదమ్మా, ఎంత కూడా ఇదంతా కలెక్షన్, ఇదంతా కలెక్షన్.
ఓకే అన్న, ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్.
ఓకేనా? అంతవరకు అయ్యి ఇది పాకెట్ కేక కిరాకుండిది.
పాకెటా?
ఎనీ షోరూమ్ అమ్ముతారమ్మా 600. మనం ఇస్తున్నాము ఈ రోజు ఒక స్పెషల్ ఆఫర్, 4 టాపులు 1000 రూపాయలు. సెట్ తీసుకుంటారా, సెలక్షన్ ఆఫ్ తీసుకుంటారా మీ ఇష్టం.
4 1000 రూపాయలు.
ఇదిగోమ్మా ఇలా 4 కలర్స్ వస్తాయి. ఇదిగోమ్మా సెట్. ఇవి వచ్చేసి 4 టాపులు.
విత్ పాకెట్.
ఎనీ షోరూమ్ టచ్ చేయొచ్చు చూడండి. 4 టాపులు 1000 రూపాయలు మాత్రమే. ఇదిగో తల్లి, ఇది 4 కలర్స్
ఓకేనా? వాటిలో కలర్స్ డిజైన్స్ అనమాట.
చూసా, 4 టాపులు 1000 రూపాయలు.
ఓకేనా?
ఇదిగో ఇదో బండిలు,
ఇది ఒక బండిల్, డార్క్ కలర్స్ అన్నీ కూడా.
బ్రాండెడ్ కలెక్షన్ ఇది, ఫుల్ బ్రాండెడ్ తల్లి.
With pocket, umbrella, 3/4 హ్యాండ్స్.
4 టాపులు 1000 రూపాయలు మాత్రమే.
ఇది మనకి pastel colours with dark chart లో వచ్చింది.
అయితే ఇందులో ఒక స్పెషల్ రేట్ ఇస్తానమ్మా ఇంకా రీసేలర్స్ కి.
షూర్ అన్నా?
బండిల్ టు బండిల్ తీసేసుకోండి, 230కి ఇస్తా.
ఓకే. 230.
230 టు బండిల్. ఇక్కడి నుంచి 4 తీసుకోవాలా.
అయితే బండిల్లో వచ్చి 4 తీసుకోవాలి.
230. ఎన్ని బండిల్స్ తీసుకుంటారో మీ ఇష్టం. సింగిల్ బండిల్ అయితే ఇవ్వను, కొద్దిగా 3-4 బండిల్స్ కంపల్సరీ తీసుకోవాలా. ఎందుకంటే సింగిల్ బండిల్ అనేది వాళ్ళకి ఇవ్వలేను. ఎందుకంటే 4 బండిల మీద నేను టర్న్ ఓవర్ చూసుకుంటా, అలా ఉండిద్ది అనమాట. ఇదిగోండి ఇలాగా ఇవన్నీ పాకెట్ ఎంత వాటికి, ఈ పాకెట్ వాటికి ఈ 4 డిజైన్స్ ఇంకా వస్తే డిజైన్స్ చూపిస్తాను.
విత్ పాకెట్ ఈ 4 డిజైన్స్ అనమాట.
ఇది బండిల్ టు బండిల్ 230, ఇది బండిల్ టు బండిల్ 230, ఇది బండిల్ టు బండిల్ 230, ఇది కూడా బండిల్ టు బండిల్ 230.
230. ఓకేనా?
బండిల్ టు బండిల్ తీసుకుంటే, సెలక్షన్ ఆఫ్ తీసుకుంటే 1000కి 4. ఇది bundle to bundle XL size, pocket వస్తుంది.
1000కి 4. అవును, XL విత్ పాకెట్, మళ్ళా umbrella with pocket.
Branded collection, branded collection చూడండి, డిజైన్ చూడండి. డిజైన్స్ కి పెట్టింది పేరు. నేను ఎప్పుడు ఏం చెబుతాను, కలెక్షన్ ఎక్కడన్నా ఉండిద్దమ్మా, selection ఉండేదా Ayyappa collection speciality.
Selection option.
ఇదిగోండి ఈ బండిల్ టు బండిల్ తీసుకుంటే 230.
230.
ఫుల్ కలెక్షన్ ఉంది. ఇదిగో ఇదంతా స్టాకే.
ఓకేనా?
ఇందులోనే డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్ 4-5 సెట్లు ఉంటాయి మన దగ్గర. ఓకేనా తల్లి? ఇదిగోండి ఇదొకటి 230 బండిల్ టు బండిల్.
ఇది ఒక బండిల్.
ఎన్ని బండిల్ కావాలన్నా చెప్పండి, ఎక్కడికి కావాలన్నా కూడా కొరియర్ చేస్తా. త్రో అవుట్ ఇండియా మొత్తం కొరియర్ ఉండేది మన దగ్గర. ఇదిగోమ్మా బండిల్ టు బండిల్, ఇది కూడా తీసుకొని 230.
230.
నేనేం చెబుతాను, షాపుకు రండి, వచ్చి క్వాలిటీ చూసి పర్చేస్ చేయండి. ఇంకో కలెక్షన్ ఉంది తల్లి, ఓకేనా?
ఓకేనా?
అసలైన కలెక్షన్ చూపించలేదు కదా మనకి, ఇంకోటి ఉంది.
అవునా? ఇంకొకటి ఉంది అయితే. ఓ.
మా లేదమ్మా.
ఓకేనా?
ఇది ఒక స్పెషల్ కలెక్షన్. ఇవన్నీ కూడా ఇలా వస్తాయి. M to XXL combo.
Medium, large, XL, 2XL, 3XL, 2XL, 2XL వరకు.
ఆహా, ఎమ్, ఎల్, XL, XXL తల్లి. ఇలా తీసుకోవాలి బండిల్ టు బండిల్. ఇది కూడా కాంబోనే.
సేమ్ పీస్ మనకి మీడియం నుంచి XXL వరకు ఉంటుంది.
ప్రైస్ చెబితే ఆశ్చర్యపోవాలి.
ఓకేనా?
బ్రాండెడ్ కలెక్షన్ ఇది నేను ఇస్తున్నానమ్మా 120 రూపాయలు మాత్రమే.
ఓ, 120 రూపాయలు ఇంటూ 4, bundle to bundle.
4 100 bundle to bundle 120. చూడు ఎంత కిరాకు ఉండిద్దో. అది 120 టు 4 పీసులు, అంటే 480 బండిల్ ప్రైస్ నీకు బేకు.
నాలుగు బండిల్ ప్రైస్.
ఓకేనా? ఇందులో వచ్చే డిజైన్స్ చూడు, నెంబర్ ఆఫ్ ఉంటాయి. క్వాలిటీ చూపిస్తాను, క్వాలిటీ కూడా చూపిస్తాను చూడండి.
ఓకేనా?
ఒకటి శాంపిల్ గా ఓపెన్ చేస్తాను.
షూర్ అన్నా.
నెంబర్ 1 ఉండిద్ది. నెంబర్ 1 అంటే నెంబర్ 1 రాసుకోండి. మనం మాట చెప్పామంటే అంతే. పట్టుకోలే తల్లి, చూడమ్మకు దూదల్లే ఉండిద్ది.
మెత్త ఉంది.
హెవీ రేయాను, బ్రాండెడ్.
అవునవును,
మనం ఈ ప్రైస్ ఇస్తున్నామని తక్కువది కాదు. ఎన్ని షోరూమ్ అమ్ముతారు? 499.
మామూలు వాటికన్నా కూడా ఇంకా చాలా మెత్తగా ఉంది.
ఎన్ని షోరూమ్ బాగుంది.
అవునన్నా.
ఆ సైజులు ఈ లెంత్లు కూడా కొద్దిగా ఎక్కువ వస్తాయి తల్లి, బార్ కూడా ఎక్కువ వస్తుంది.
ఇంకోటి ఏంటంటే మనకి పొడవు ఎక్కువ, మామూలు వాటిలో XXL తగలదు.
తగలదు. ఇందులో XXL తగిలిద్ది. అదే స్పెషాలిటీ. ఇది స్పెషల్ గా తెప్పించాం మనం కావాలని.
ఓకే ఓకే.
అందరూ XXL అడుగుతున్నారు సరే అని చెప్పి అంటే XXL special గా చేపించి M to XXL combo తెప్పించాం స్పెషల్ గా. ఓకేనా? సేమ్ ప్రైస్.
అన్నా ప్రైస్ కన్ఫ్యూజ్ అవ్వలేదు కదా, 120 కదా?
లేదు లేదు, 120 రూపాయలేనమ్మా, 120 రూపాయలే.
ఓకేనా?
చూడు
120 into 4 pieces, medium, large, XL, XXL, same సైజులో అనమాట.
ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు.
ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్, ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు.
అయితే సెలక్షన్ ఆప్షన్ ఉండదు ఇందులో.
అన్నా
ఓకేనమ్మా? సెట్ టు సెట్ అంతే, సెలక్షన్ ఆప్షన్ ఇవ్వలేను.
అవును, సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి అది. నో సెలెక్షన్ ఆప్షన్ అలాంటివి కొన్ని ఉన్నాయి, వాటిలో మాత్రం ఏం చేయలేము. అండ్ మీకు అన్నిట్లో సెలెక్షన్ ఆప్షన్ అయితే పెట్టామన్నమాట. Magenta colour, purple colour, Krishna blue.
ఎందుకని సెలక్షన్ ఇవ్వట్లేదు అంటే అది కూడా చెబుతాను.
సరే అమ్మా.
XXL ఎత్తేస్తారు, XL అయిపోతాయి, XL XXL అయిపోతాయి, ఎమ్ ఎల్ అలా ఉండిపోతాయి. అన్ని అమ్మే వాళ్ళు ఉన్నారు మనకి.
అవును.
ఇదిగోండి, ఇది కూడా అంతే, ఇది కూడా అంతేనమ్మా. 4 టాప్లు చెప్పాను కదా, 480 సెట్ టు సెట్ ప్రైస్.
ఓకేనా?
120 into 4, 480. ఇదో డిజైన్ జబర్దస్త్ ఉంది.
జబర్దస్త్.
ఇదో డిజైన్ జబర్దస్త్ ఉంది. దాదాపు ఇందులో 30 డిజైన్స్ వచ్చినాయి.
30 డిజైన్స్.
120 ఈ క్వాలిటీ ఈ రేటుకి ఆశ్చర్యపోవాలి జనాలు. మీరు ఎంత అమ్మొచ్చు? ఏం లేదంటే 250 అమ్మండి, షాపు కన్నా తక్కువ అమ్మినట్టే. ఇదిగోమ్మా 499 షోరూమ్ అమ్ముతారు తల్లి. 120 ఇంటూ 4 మన దగ్గర. 120 ఇంటూ 4 ఏ కావాలన్నా పర్చేజ్ చేసుకోండి.
ఇంటూ 4. ఏ డిజైన్ కావాలంటే అది తీసుకోవచ్చు మీరు చక్కగా.
ఇదిగోమ్మా చక్కగా ఫుల్ కలెక్షన్ ఉంది ఇది. ఇవన్నీ కూడా సేమ్ ప్రైసెస్. ఓకేనా? మరో కలెక్షన్ చూద్దాం.
ఓకేనా?
ఇది వచ్చేసి మరో కలెక్షన్. 3XL వాళ్ళు నన్ను తిడుతున్నారు, మామూలుగా తిడతల్లా. 3XL ఇవ్వా, 4XL ఇవ్వా, ఇక మాకు మేము అమ్ముకోవద్దా అని.
తిడుతున్నారా? ఓకే.
అందుగురించి వాళ్ళ కోసం ఈ రోజు ఒక స్పెషల్ కలెక్షన్ 3XL కూడా ఇచ్చేస్తున్నాను.
ఓకేనా?
చూడండి, 1200కి 4 టాపులు.
1200కి 4 3XL.
మెజర్మెంట్ పక్కా ఉండిద్దా? 100% రాసుకోండి.
పక్కా అండి. నడుము లూజ్ చూడండి ఎంత పక్కగా ఉందో, హ్యాండ్స్ లూజ్ కూడా.
హ్యాండ్స్ లూజ్ చూడండి, పక్కాగా వస్తుంది. ఈ బ్రాండెడ్ అమ్మా, ఎన్ని షోరూమ్ దొరికింది. 800 అమ్ముతారు ఎన్ని షోరూమ్. మనము ఇస్తున్న ప్రైస్ 1100కి 4.
1100కి 4, 3XL size.
3XL size. ఇదిగోమ్మా, సూపర్ ఉంది కలెక్షన్. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ హౌస్ కి రండి, క్వాలిటీ చూసుకొని పర్చేజ్ చేసుకోండి. ఓకేనా తల్లి? మీరు హౌస్ కి వచ్చారంటే ఇలాంటి కలెక్షన్ నెంబర్ ఆఫ్ తీసుకెళ్తారు. అంతవరకు అయితే పక్కా ఎన్నో కలెక్షన్ ఉండిద్ది, ఎంతో కలెక్షన్ ఉండిద్ది.
పక్కా.
మీరు హౌస్ కు రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. ఇవన్నీ కూడా మనం ఇచ్చేస్తున్నాం ఈరోజు ఒక స్పెషల్ ఆఫర్. కేవలం తల్లి చెప్పాను కదా, 1100కి 4 3XL size లో.
1100 రూపాయలకి 4 అన్నా.
ఇదిగోండి,
3XL size పక్కా లూజ్ అండి, పక్కా లూజ్. నావీ బ్లూ అండ్ మనకి మెరూన్ రెడ్, పింక్ కలరు, అలానే మనకి వచ్చేసి వైన్ కలర్. సో మనకి వచ్చేసి కృష్ణ బ్లూ అండ్ మనకి బ్లాక్ కలర్, నేరేడు కలరు అండ్ మిర్చి రెడ్ అండ్ చామంతి గ్రీన్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా అంబ్రిల్లాస్, 3/4 హ్యాండ్స్ అలా విత్ పాకెట్ ఇవన్నీ.
విత్ పాకెట్, విత్ పాకెట్ మొత్తం.
Okay, with pocket also. So pink and green, అలానే red. Okay, navy blue, bottle green and navy బ్లూలో designs ఇవన్నీ కూడా.
ఇదిగోమ్మా ఇవన్నీ అయ్యాయి.
అలానే మనకి వచ్చరికి రెడ్ కలరు, అలానే మనకి వచ్చరికి వైన్ కలర్. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి.
ఓకేనా?
ఓకే ఇవన్నీ విత్ పాకెట్.
మరి అయిపోయింది కదా విత్ పాకెట్ లో. ఇది 4XL పక్కా ఉందిద్దా?
4XL size పక్కా ఉంటుంది అసలు, కెమెరాకి సరిపోలే నడుములు.
వస్తుంది. ఓకేనా? పక్కా.
ఓకే, 3XL కి పాకెట్ ఉంది, 4XL కి పాకెట్ ఉందన్నమాట.
అలానే విత్ పాకెట్ 4XL కూడా పాకెట్ ఉంది. ఆల్రెడీ ఫుల్ కస్టమర్లు ఉన్నారు కదా, ఉన్నారు, ఇంకా ఇంకా బయట ఉన్నారు జనాలు.
అవునన్నా, అవును అవునవును.
ఓకేనా? అయితే ఈ మనం ఇస్తున్నాం ఈరోజు ఒక స్పెషల్ ఆఫర్, 1200కి 4 టాపులు.
1200.
మీకు ఏ కలర్ కావాలంటే ఇందులో కూడా 4 కలర్ చార్ట్ వస్తుంది.
సేమ్ డిజైన్లో మనకి 4 కలర్స్.
ఫుల్ ఉండిద్ది కలెక్షన్. ఇదిగో 1200కి 4 అమ్మ.
1200కి 4.
ఏ కావాలన్నా కూడా చక్కగా పర్చేజ్ చేసుకోండి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైసే. ఇదిగోమ్మా 1200కి 4 చూడు,
Bottle green, pink colour, blue colour, black colour, red colour and grey colour.
4 టాపులు కంపల్సరీ తీసుకోవాల్సిందే.
With pocket, umbrella and మనకి లాంగ్ వస్తుంది, విత్ మనకి హ్యాండ్స్ లూజ్ వస్తుంది. 1200 రూపీస్కి ఎనీ 4, మీకు నచ్చిన 4 నచ్చిన కలర్స్లో నచ్చిన డిజైన్స్లో అనమాట.
ఏ పెట్టవా మాకంటారు.
<laughs> అందుకనే ఫుల్ మీల్స్ లాగా ఇచ్చేస్తున్నాం కలెక్షన్.
అంటే వాళ్ళ అంటే మీ పెట్టరా అంటే వాళ్ళ స్వతంత్రం. మా తమ్ముడి దగ్గర అడుగుతున్నాను, మా అన్న దగ్గర అడుగుతున్నాం అనే స్వతంత్రం అదమ్మా, అంతేగాని వేరే కాదు.
అవును.
ఇదిగో ఇవన్నీ కూడా ఓకేనా? ఇవన్నీ కూడా Same price.
ఓకేనా?
Okay, అలానే అమ్మా ఇందులో చూడు, bundle to bundle, ఇలా బండిల్ టు బండిల్ తీసుకుంటా అన్నా ఓకే, బండిల్ టు బండిల్ ఉండిద్ది.
Bundle to bundle.
సేమ్ ప్రైస్ కి అవైలబిలిటీలో పెట్టేసాను. 1200కి 4 టాపులు.
4 4XL size with pocket umbrellas అనమాట.
ఇదిగోండి ఇలాగా with pocket, 4XL size. అవును, ఇదిగోండి ఇదో బండిలు, 4 కలర్స్.
ఓకేనా?
ఓకేనా? అలానే ఇదో బండిలు, 4 colours.
ఓకేనా? Mary flowers, Mary flowers.
మీరు రండి, ఇలా హౌస్కి వస్తే షాప్కి వస్తే ఇలాంటి కలెక్షన్ ఎంతో చూసుకొని తీసుకెళ్ళచ్చు. వీడియోలో ఎక్కువ చూపిలేం కాబట్టి ఇలాంటి కలెక్షన్ ఎంతో ఉండిద్ది. స్టాక్ నిన్న సండే వీడియోలో మొత్తం ఇవ్వలేము, ఉన్నదంతా ఇవ్వాలంటే చాలా అయింది. అక్కడికే చాలా ఓపికగా మొత్తం ఓపికగా చూపిస్తాం. అవునా కదా తల్లి?
అవునన్నా, అవునవును అవును.
మనం ఇచ్చే స్టాక్ ఎంత స్టాక్ ఎంత ఎక్కడన్నా ఇస్తారా? ఏదో 2-3 బిట్లు ఇస్తారు. మనం ఎక్కువ కలెక్షన్ చూపిస్తాం, ఎక్కువ కలెక్షన్. అందు గురించి ఇది 3XL.
ఇప్పటిదాకా 4 చూసాం కదా, 3XL లోనే ఇలాగా బుట్ట hands,
అవునన్నా. 3XL 4XL చూసాము, అమరన్ వచ్చింది.
Amran movie tops front వరకు వర్క్ వస్తుంది. హైలైట్ ఉండిద్ది, హైలైట్ ఉండిద్ది.
అవునన్నా.
ఇది ప్రైస్
విత్ అమరన్ డిజైన్ లో 3XL అంటే వాళ్ళకి కూడా మంచి అంటే ఇలాంటి లేటెస్ట్ డిజైన్స్ వేసుకున్నాం అన్న ఫీల్ కూడా ఉంటుంది కదన్నా.
మంచి అమరన్ మూవీలో ఇదిగోమ్మా, ఇవన్నీ అమరన్ టాప్సే చూడండి.
ఓకేనా. ఇవి ఎంత పడతాయన్నా?
ఇవి వచ్చేసి 4 లేదు, ఏవైనా 4 తీసుకోవాలా, ఏవైనా 4 తీసుకోమను, మనం ఇచ్చేస్తాం ఈరోజు స్పెషల్ ఆఫర్. 400 ఇంటూ 4 అంటే 1600కి 4 కంపల్సరీ 4 తీసుకోవాలి.
ఆహా, 4. మామూలుగా అయితే సింగిల్ 450.
అవును, సింగిల్ గా అయితే మాత్రం సింగిల్ కూడా ఇస్తాను, 450 రూపాయలు.
450, 50 రూపాయలు.
ఇలా అమరన్ మూవీ టాప్స్ ఏవైనా కూడా సేమ్ ప్రైసే. ఓకేనా తల్లి? ఇంకా ఉంది ఒక్క నిమిషం, అందులోనే ఇంకా ఏమన్నా నేను చూస్తున్నాను.
ఓకేనా.
అవన్నీ అమరన్ మూవీ టాప్స్ కదా, మామూలు టాప్స్ చూద్దాం.
ఓకేనా.
ఇదిగోమ్మా, ఇది మామూలు టాప్స్.
ఇవి ప్రైస్ అన్నా?
ఇది రేయాన్ మెటీరియల్,
బాక్సులు ఫుల్ స్టోన్ కూడా అనమాట, ఫ్రంట్ బ్యాక్. అలానే మనకి వీనెక్ వచ్చింది. 3XL size,
super ఉండిద్ది తల్లి, సూపర్ ఉండిద్ది.
demanded design.
Most demanded. నేను అదే చెబుతాను, wanted trend, new trend collection కావాలంటే అయ్యప్ప కలెక్షన్ కంపల్సరీ రండి. క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. ఇదిగోండి 3XL, ఇవన్నీ 3XL.
Purchase చేయండి.
ఇవి మరి ఇచ్చేస్తున్నాం ఈరోజు ఒక స్పెషల్ ఆఫర్.
ఓకేనా.
ఇదిగోమ్మా ఇవన్నీ చూసుకోండి, మొత్తం స్టోన్ వస్తుంది.
క్రీమ్ కలర్, సపోటా షేడు, లైట్ లైట్ ఆరెంజ్ పీచు, అలానే వైట్, అలానే మనకి వచ్చరికి మంచి గ్రీన్ అండి, అలానే నేరేడు కలరు, లైట్ పిస్తా గ్రీన్, ద్రాక్ష కలరు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
స్పెషల్ ఆఫర్. ఇది కూడా పట్టు చూడండి.
ఓకేనా. ఇవి ఎంత పడతాయన్నా? 450 పడుతుంది కదా.
ఎస్,
ఒక 4 తీసుకుంటే 400 ఇంటూ 4 పీసెస్, అప్పుడు 1600.
400, 400 చూడండి, బాగుండిద్దమ్మా.
ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ అన్నా.
మొత్తం కూడా ఆల్ ఓవర్ వర్క్ సూపర్ ఉండిద్ది collection.
Okay, bottle green, cream, blue, so chocolate colour, green colour, అలానే బ్లూ షేడు. డిజైన్స్ మారినే కలర్ ఒకటే ఉన్నా. ఓకే, ఓకేనా.
కిరాకు ఉండిద్దమ్మా, క్రేజీ ఉండిద్ది. క్రేజీ ఐటమ్ కావాలంటే అయ్యప్ప కలెక్షన్కి రండి.
అయ్యప్ప కలెక్షన్ చాలా బాగుందన్నా.
ఎంత? కేవలం కేవలం మనం ఇస్తున్న 4 టాపులు తీసుకునే 400 ఇంటూ 4.
ఇది కూడానా?
ఓకేనా? సేమ్ ప్రైస్కి అవైలబిలిటీలో పెట్టేశాను.
సూపర్,
మామూలుగా కాదు. ఎంత ఉండిద్ది మార్కెట్? 999 ఉంటేనే పక్కా, 999 ఉంటేనే కావాలి.
ఈజీగా అన్నా. నేను అవును అవును.
4 టాపులు తీసుకుంటేనే ఆ ప్రైస్ ఇస్తా. ఒకటైతే 450 తల్లి, అది కూడా చెబుతున్నాను. నానా ఒకటిచ్చే లక్కీ ఛాన్సే, అదే చెబుతుంది.
అలా తీసుకున్నా 450 కూడా లక్కీ ఛాన్స్ అన్నా.
ఇదిగో ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్. ఎన్ని కావాలన్నా కూడా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్. ఇలాంటి కలెక్షన్ కావాలంటే కంపల్సరీ అయ్యప్ప కలెక్షన్ కి రండి. ఓకేనా తల్లి?
ఓకేనా.
ఓకేనా? ఇవన్నీ కూడా ఫుల్ కలెక్షనే, మొత్తం కూడా 3XL. ఏంది ఇంత శాఖ అనుకోవాలి, ఆశ్చర్యపోవాలి.
ఇన్ని డిజైన్స్ అని మీరు ఆశ్చర్యపోయే అన్ని డిజైన్స్ అన్నమాట.
ఎన్ని డిజైన్స్ అని ఆశ్చర్యపోవాలి. అదిగోండి, ఓకేనా?
ఫుల్ స్టాక్ అయితే ఉంది.
ఇంకా ఫుల్ స్టాక్ ఉంది, ఇంకా చూపించలేదు, వీడియో లెంత్ అయిపోయింది. ఓకేనా తల్లి? చూసారు కదా ఈరోజు మన వీడియో, ఈరోజు మన వీడియో చూసారా?
ఓకేనా. చూసాం చూసాం, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇంకా ఫుల్ కలెక్షన్ ఉండిద్ది, ఇంకా ఫుల్ కలెక్షన్ ఉండిద్ది. ఏం చూపించాలి?
<laughs>
ఇదిగో
నెమలిపించం green and full thread work and మనకి హైనెక్ ఇది ఈజీగా అన్నా.
ఎంత ఉండిద్ది ఇది? 999 ఉండిద్ది. ఇదిగో నేను ఇచ్చేస్తున్నాను, సేమ్ ప్రైస్ కి అవైలబిలిటీ పెట్టేస్తాను, 450.
ఓకే, 450, నాలుగు తీసుకుంటే 400 ఇంటూ 1600.
4 బాగుండిద్ది ఐటమ్, బాగుండిద్ది. ఓకేనా? మీకు నచ్చిన ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో కూడా సెట్ కావాలన్నా ఇస్తా, సెట్ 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 కావాలన్నా ఇస్తా.
సెట్ కావాలన్నా ఉంటే కలర్.
ఓకేనా తల్లి? చక్కగా హౌస్కి రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. ఓకేనా తల్లి? అమ్మ చూసా కదా వీడియో ఎలా ఉంది అమ్మ?
చాలా బాగుందన్న, సూపర్ కలెక్షన్ ఇచ్చారు.
మళ్ళీ అమ్మ thank you. అలానే ఇంకా ఉంది నెంబర్ ఆఫ్ కలెక్షన్. మీరు హౌస్కి రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి.
అవును.
నేను అదొకటి అయితే చెబుతాను. ఓకేనా తల్లి? మళ్ళీ సరికొత్త ఆఫర్స్ తో వస్తానమ్మా, సరికొత్త వీడియోతో వస్తాను, సరికొత్త కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ అయ్యప్ప కలెక్షన్, మీ బిడ్డ, మీ తమ్ముడు, మీ అన్నమ్మ, మీ చల్లని బ్లెస్సింగ్స్ ఎల్లప్పుడూ ఉండాలి.
ఓకేనా?
నాకే కాదు శోభమ్మకి, శోభమ్మ ఛానల్ కి, జాయ్స్ channel కి, జాయ్స్ జ్యువెలరీకి కూడా.
Thank you, thank you అన్నా, thank you అన్నా.
ఓకేనా తల్లి? ప్రతి ఒక్కరు ఎంతగానో మమ్మల్ని ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మీ చల్లని బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతో దూరం నుంచి వస్తున్నారు తల్లి, వాడు ఇంకా ట్రస్ట్ అది ఇంకా అసలు వాళ్ళని ఏం చెబుతాం, మా మీద నమ్మకంతో ఎల్లప్పుడూ మేము అది గుర్తుపెట్టుకుంటాం. ఎంత వెళ్ళామని కాదమ్మా, ఎంత వెళ్ళినా కూడా అణిగి మణిగా ఒదిగా ఉంటాం మేము. మీ బిడ్డకి మీ అన్నకి మీ చల్లని ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి సరికొత్త స్టాక్తో వస్తానమ్మా, సరికొత్త ఆఫర్స్తో వస్తా తల్లి, సరికొత్త కలెక్షన్తో వచ్చేస్తా చెల్లి. ఓకేనా తల్లి?
<laughs> Thank you, thank you so much ఫనన్నా.
అమ్మ అందరికీ.